హలో అండి, అందరికీ నమస్తే. నేను ఈరోజు మనకి అరుగుదలకి బాగా పనిచేసే ఒక డ్రింక్ చేసి చూపిస్తున్నానండి. ఇది మనం ఎర్లీ మార్నింగ్ పరగడుపుని తీసుకోవాలి. నేను ఒక కప్పు కొలతలో చెప్తున్నాను. నేను ఒక కప్పు జీలకర్ర, ఒక కప్పు సోంపు, ఒక కప్పు వాము, ఈ మూడు సమపాళ్ళల్లో తీసుకోండి. వీటిని మీరు డ్రై రోస్ట్ చేసుకోవచ్చు, లేదా ఇలాగ ఒట్టిగా మిక్సీలో పౌడర్ చేసుకుని కూడా పెట్టుకోవచ్చు. గాజు సీసాలో వేసుకుని పెట్టుకుంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. నేను ఒక రెండు గ్లాసులు వాటర్ మరిగించి అందులోని ఒక టేబుల్ స్పూన్ వేసుకున్నాను. నేను నేను మా వారికి ఇద్దరికీ చేసుకుంటున్నాను. దీన్ని ఎర్లీ మార్నింగ్ మనం పరగడుపును తీసుకుంటే బాగా పనిచేస్తుందండి. చాలా బాగుంది. గోరువెచ్చగా తీసుకోవాలి దీన్ని. దీన్ని తీసుకుని ఒక అరగంట గంట వరకు మళ్ళీ ఏమీ తీసుకోవద్దు. అంటే టీ కాఫీలు కానీ బ్రేక్ఫాస్ట్ కానీ ఇది తీసుకున్న ఒక అరగంట వరకు మీరు గ్యాప్ ఇవ్వాలి. ఈ ఇది తాగిన అరగంట తర్వాత మనం ఏవైనా తీసుకోవచ్చు. కానీ చాలా బాగుంది. మా వారు కూడా గ్యాస్ ట్రబుల్ తగ్గిందన్నారు. మా వారు నేను చాలా రోజుల నుంచి ఇది వాడుతున్నాము, అందుకనే మీకు ఈరోజు చేసి చూపిద్దాం, వీడియోలో చెప్దామని, మీకు కూడా యూజ్ అవుతుందని చేశాను. డైజెషన్తో ప్రాబ్లమ్ ఉన్నవాళ్ళు ఒకసారి ఇది ట్రై చేసి చూడండి. మళ్ళీ మరొక వీడియోలో కలుద్దాం.